హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజైతే చాలా చాలా బ్యూటిఫుల్ వీడియో మీరైతే చూడబోతున్నారు. చూడండి, న్యాచురల్గా ప్రకృతి సిద్ధమైనటువంటి వాతావరణంతో కూడినటువంటి నా హార్ట్కి నచ్చినటువంటి చాలా ఇష్టమైనటువంటి పూల తోటలు అన్నమాట. ఇది ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి ఫేమస్ అయినటువంటి నర్సరీకి సంబంధించినటువంటి పూల మొక్కలు అనమాట. ఇక్కడ రకరకాల పూల తోటలు, పూల మొక్కలు అన్నీ కూడా పెంచడం జరుగుతుంది అనమాట. ఇది ఎక్కడని మీరు అందరూ కూడా ఆశ్చర్యపోతారన్నమాట. చాలామంది ఏదైతే మన పోలీస్ డిపార్ట్మెంట్కి చెంది నాలుగో బెటాలియన్కి రాజమండ్రికి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారు కదా, ఆ రాజమండ్రికి ఆనుకుని ఉన్నటువంటి కడియపు లంక అంటాం అనమాట. కడియపు లంక అంటాం. చాలా ఫేమస్ అయినటువంటి మొక్కలు ఇక్కడైతే మనకి దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ మొత్తం రాష్ట్రం అంతా కాకుండానే ఇతర రాష్ట్రాలకు కూడా ఇక్కడ నుంచి మొక్కలు అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారన్నమాట. చాలామంది ఇక్కడికి వచ్చి కావలసినటువంటి రకరకాల గార్డెనర్కి సంబంధించింది కానీ, పూల తోటలకు సంబంధించింది కానీ, పండ్ల తోటలకు సంబంధించింది కానీ ప్రతి ఒక్క బ్యూటిఫుల్ నర్సరీల నుంచి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఏమండి, ఇక్కడ కేవలం మన రాష్ట్రానికి సంబంధించి కాదు, ఇంకా తెలంగాణ రాష్ట్రం కానీ వివిధ రాష్ట్రాలకి ఇక్కడ నుంచి మొక్కలు అనేవి సప్లై చేయడం జరుగుతుంది. నేను ఎలాగైనా సరే మన సబ్స్క్రైబర్స్కి ఈ పూల మొక్కల గురించి చూపించాలని చాలాసేపు అక్కడ స్పెండ్ చేయడం జరిగిందనమాట. ఎందుకైనా మంచిదని చెప్పేసి ఒక వీడియో అయితే రికార్డ్ చేసి పెడదాం. రికార్డ్ చేసిన తర్వాత ఇన్ని రకాల మొక్కలు ఇక్కడ ఉంటాయా అనే ఒక ఆశ్చర్యం కలిగించింది నాకు కూడా. అయినప్పటికీ వీటన్నింటినీ నాతో పాటు మరి మన ఛానల్ని ఎంతమంది అయితే వీక్షకులు వీక్షిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంచెం మనసుకి ప్రశాంతతనిచ్చేటువంటి అద్భుత ఘట్టం అన్నమాట ఇది. అందుకనే ఇటువంటి ప్రశాంతమైనటువంటి పూల నర్సరీలకు సంబంధించినటువంటి మొక్కలని ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే నేను రికార్డ్ చేయడం జరిగిందనమాట. వెళ్ళేటప్పుడు రికార్డ్ చేసేసాను. తర్వాత అయితే వాయిస్ ఓవర్ ఇద్దాంలే అని చెప్పేసి తర్వాత దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుందనమాట. ఇక్కడైతే మనకి చూస్తున్నారు కదా, రకరకాల మొక్కలు మనకి కనబడుతూ ఉన్నాయి. నేను చూసినప్పుడు అక్కడే గులాబీ అంట్లు ఉన్నాయి, ఇంకా రకరకాల బ్యూటిఫుల్ ఫ్లవర్స్తో కూడినటువంటి మొక్కలను కూడా చూశాను. చాలామంది కార్ల మీద వెళ్ళేవాళ్ళు కూడా అక్కడ ఆగి వాళ్ళకి మనసుకు నచ్చినటువంటి మొక్కల్ని కొనుక్కొని వెళ్తున్నారు. అంతేకాదు చాలామంది చూసారు కదా, జనం ఉన్నారు చూడండి. చాలామంది అక్కడ టైం తెలియకుండానే చాలా టైం అనేది స్పెండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ క్లైమేట్కి ఆ వాతావరణానికి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి కదిలి అడుగు బయటకు వేయాలంటే కొంచెం కష్టం అనుకోండి. అయినప్పటికీ కూడా సరే ఎవరికి కావాల్సినటువంటి మొక్కలు వాళ్ళు పట్టుకుని వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. నేను కూడా ఏమన్నా మొక్కలు తీసుకెళ్దామని చెప్పేసి ఆలోచించాను. అయితే ఇప్పుడు వద్దులేదు, నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్దామని చెప్పేసి తీసుకుని వెళ్ళలేదన్నమాట. చూడండి ఒకసారి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అనేవి మనకి కనబడుతున్నాయి చూడండి, రకరకాలుగా చాలా బాగా ఆ నర్సరీని డిజైన్ చేశారు. ఒక్క నర్సరీ కాదు, దగ్గర దగ్గరగా ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల వరకు కూడా ఈ నర్సరీ అనేది విస్తరించి ఉందన్నమాట. వాంటర్స్ అయితే రకరకాల వాళ్ళు ఉన్నారు, ఒకరికి సంబంధించింది కాదు కానీ ఇదంతా కూడా చాలామందికి సంబంధించినటువంటి నర్సరీలు అయితే మనకి అక్కడ కనబడుతూ ఉన్నాయన్నమాట. అక్కడ కనబడుతూ ఉన్నాయి. నేనైతే ఎలాగైనా సరే ఈ అద్భుతమైనటువంటి ఫ్లవర్స్ని వీడియో అనేది రికార్డ్ చేశాను. చూసారు కదా డిజైన్స్. అదే కాకుండా మనకి ఇంటి దగ్గర పెట్టుకోవడానికి రకరకాల కుండీలు, పూల కుండీలు చూడండి, అవి డిజైన్స్ దానికి సంబంధించింది చాలా అంటే చాలా బాగుందన్నమాట. సాధారణంగా కడియపు లంక అనేది చాలా ఫేమస్. మరి మిత్రులు అయినటువంటి మీకు ఈ విషయం తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ ఎవరైతే ఆ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో వస్తారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడికైతే విజిట్ చేయండి. మీకు కావలసినటువంటి ప్రతి ప్లాంట్ ఇక్కడ దొరుకుద్ది అనమాట మీకు. రకరకాల పూల చెట్లు, రకరకాల పండ్ల చెట్లు మీరు చూస్తున్నారు కదా, మంచి మంచి డిజైన్స్ మనకి ఇక్కడ కనబడుతూ ఉంటాయి అన్నమాట. చాలామంది వర్కర్స్ కూడా అక్కడ వర్క్ చేస్తున్నారు, పని చేస్తున్నారు. సరేలే మనసుకి ప్రశాంతతగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఒక వన్ నుంచి టూ అవర్స్ అక్కడే వెయిట్ చేశాను. ఎందుకైనా మంచిది, కొంచెం మా వీక్షకులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నాతో పాటు వాళ్ళు కూడా ప్రకృతిని ప్రేమిస్తారేమో అని చెప్పేసి మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి నేనైతే దీన్నైతే షూట్ చేయడం జరిగిందనమాట. చాలా చాలా బాగుంది. అక్కడి నుంచి వెళ్ళాలంటే నాకు కొంచెం మనసు కట్టిపడేసింది, వెళ్ళాలంటే కొంచెం కష్టమైంది. అయినప్పటికీ తప్పదు కదా, మన గమ్యానికి వెళ్ళాలని చెప్పేసి అక్కడి నుంచి నేను అమలాపురం వెళ్ళడం జరిగిందనమాట. ఈరోజు మార్నింగ్ మన అమలాపురానికి సంబంధించి మా హౌస్కి సంబంధించినటువంటి వీడియో అయితే మీకైతే నేను పెట్టడం జరిగింది. ఆ వీడియో కూడా చూడండి, చాలా న్యాచురల్గా ఉంటుంది అనమాట మనకు సంబంధించిన ఏరియా అంతా కూడా. ఈస్ట్ గోదావరి అంటేనే ప్రకృతి అందాలు. అటు కాటన్ బ్రిడ్జి చూడొచ్చు, అక్కడికి వెళ్ళి railway road cum railway track చూడొచ్చు. అబ్బా చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ మొక్కలు, వాటిని చూసి ఎలా కదలబుద్ధి వేస్తుంది నాకైతే కదా.
మనసు చాలా ప్రశాంతత, ఎన్ని బాధలున్నా కష్టాలున్నా ఒకసారి ఆ నర్సరీలోకి వెళ్ళి అలా చూస్తూ ఉండిపోయాను. నేనైతే చాలాసేపు ఉండిపోయాను. మనం కట్టుకున్నటువంటి గృహంలో కూడా ఇటువంటి ఫ్లవర్స్ అన్ని ఇలా పెట్టుకొని డైలీ ఒక హాఫ్ అన్ అవరో వన్ అవరో మనం వాటికి మంచిగా వాటర్ కొట్టుకుంటే మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూసారుగా చూడండి, అవి చూడండి రకరకాల ఫ్లవర్స్ దగ్గర దగ్గరగా నాకు తెలిసి ఒక ఐదు కిలోమీటర్ల మేరకు వరకు ఇలాగే మొత్తం నర్సరీలు అయితే ఉండడం జరిగిందనమాట. అన్ని రకాల నర్సరీలు అన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయి చూడండి. రకరకాల నేను అక్కడ అక్కడ ఒక టూ మినిట్స్, అక్కడ వన్ మినిట్ అలాగైతే షూట్ చేశాను అనమాట మొత్తం వీడియో అంతానే. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుద్దని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నాకులాగా ప్రకృతిని ప్రేమించే వాళ్ళు, మొక్కలను ప్రేమించే వాళ్ళేమో అనుకుంటున్నాను. ఈ వీడియోస్ వస్తున్నప్పుడు మీ ఫీలింగ్స్ కూడా నాతో కొంచెం షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి క్లైమేట్ని ఎవరు ఇష్టపడరండి, అందరికీ చాలా ఇష్టం ఉంటుంది. హార్ట్ఫుల్ వీడియో కదా ఇది ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీరు మన ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఇటువంటి అద్భుతాలు ఎప్పుడన్నా మనకు కనబడినప్పుడు ఖచ్చితంగా నేనైతే మీకోసం మన ఛానల్ అయితే నేను షేర్ చేయాలని అనుకుంటున్నాను. మీరు కూడా ఏమంటారో చెప్పండి. మీకు మీకు కూడా ఇష్టమైతే ఇటువంటి ఎప్పుడన్నా కనబడినప్పుడు మంచి మంచి వీడియోస్ అన్నీ నేను షేర్ చేయడం జరుగుతుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్, మనసును కట్టిపడేసే నర్సరీలు అనమాట ఇవన్నీ కూడా. వీలుంటే ఎప్పుడన్నా మీరు నర్సరీని విజిట్ చేయండి. విజిట్ చేసినట్లయితే మీకు కావాల్సినటువంటి పండ్ల తోటలు కానీ, మీకు కావాల్సినటువంటి నర్సరీ బ్యూటిఫుల్ ఫ్లవర్స్కి సంబంధించినటువంటి మొక్కలైతేనేమి ఇక్కడైతే మీకు కనబడతాయి, దొరుకుతాయి కూడా అన్నమాట. ఇవన్నీ హైబ్రిడ్ హైబ్రిడ్ కూడా ఉన్నట్టు ఉన్నాయి ఇక్కడ. హైబ్రిడ్కి సంబంధించిన మొక్కలు కూడా ఉన్నట్టు ఉన్నాయి అన్నమాట. ఒకసారి దానికి సంబంధించింది కూడా మీరు ఒకసారి చూడండి. హైబ్రిడ్కి సంబంధించిన మొక్కలు ఉండొచ్చు. చాలా చాలాసేపు వెయిట్ చేశాను నేను. చాలాసేపు వెయిట్ చేసి అంతా ఆస్వాదించిన తర్వాత సరే రికార్డ్ చేసి చూపిద్దామని చెప్పేసి రికార్డ్ అయితే చేయడం జరిగిందనమాట. చూసారు కదా, అయ్యో చూడండి రకరకాల మొక్కలు, ఒక టైప్ ఆఫ్ మొక్కలు కాదు ఇవి, చాలా రకాల మొక్కలైనవి నా మనసును అయితే కట్టిపడేయడం జరిగింది. ఈ వీడియో చాలామందికి నచ్చుద్దండి, ఎందుకంటే చాలామంది న్యాచురల్గా అలా చూస్తూ ఉండిపోవాలనుకుంటాం ప్రకృతిని. నేను అలా ఉండిపోగలిగినప్పుడు మీరు కూడా అలా ఉండిపోతారేమని దీనికి మంచిగా వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి ఈ విధంగా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి మొక్కలు అవి. ఇవన్నీ కూడా మామిడికి సంబంధించిన చెట్లు అనమాట.
మామిడి చెట్లు, అదేవిధంగా మంచి మంచి డిజైన్స్ మొక్కలు కూడా చూశాను నేను. ఇవన్నీ మామిడి మొక్కలు అన్నమాట, వరుస చెట్టు ఉన్నాయి మొత్తం. ఆ బిల్డింగ్ కూడా షూట్ చేశాను. ఇది చూడండి ఎంచక్క నీట్గా ఉన్నాయి చూడండి, పెద్ద పెద్దగా ఉన్నాయి చెట్లు, ఒక దాని మీద ఒకటి ఒక దాని మీద ఒకటి అలా అలా లేచాయి అనమాట ఇవి. కొంచెం ఎదరికెళ్ళి కూడా అదిగో చూడండి, కొంచెం ఎదరికెళ్ళి కూడా మళ్ళీ చూపిస్తాను దాన్ని చూడండి. ఇంకా ఎదరికెళ్ళి కూడా తీసాను వాటిని, నాకు చాలా బాగా నచ్చాయి అవి. ఇవి ఇక్కడ తీసాను చూడండి ఎలాగుందో, గొడుగులేగా, ఒక దాని మీద ఒకటి ఒక దాని మీద ఒకటి అలా పెద్ద పెద్ద మొక్కలు అవి, చాలా చెట్లు. అయితే దగ్గరికి వెళ్ళలేకపోయాను, దూరం నుంచే షూట్ చేయడం అయితే జరిగింది. మీకు కూడా నచ్చుతాయని ఒక ఉద్దేశంతో షూట్ చేశాను ఇవన్నమాట. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే అటు వెళ్ళినప్పుడు, రాజమండ్రి వెళ్ళినప్పుడు కడియపులంక అనమాట అది ప్లేస్ వచ్చి, ఆ కడియపులంక వెళ్ళండి. దానికి సంబంధించినటువంటి ఫుల్, ఒకవేళ కొన్నా కొనకపోయినా కానీ మనం ఇటువంటి కొంచెం చూడాలండి, గడపాలి, ఇటువంటి గడపాలి. ఎక్కడెక్కడికో వెళ్తాం కానీ మనం స్వచ్ఛమైనటువంటి ప్లేస్కి వెళ్ళి గడిపితే అది చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఇది నా ఒక్కడి కోసమే కాదు కానీ మీ అందరి కోసం అయితే దీన్ని షూట్ చేయడం అయితే జరిగిందనమాట. అది చాలామంది ఇక్కడ నుంచి రకరకాల మొక్కలు పట్టుకెళ్తున్నారు, మొత్తం కార్లు వేసుకొస్తున్నారు. అదేవిధంగా కొన్ని అయితే ఐచర్ వ్యాన్లలో లోడ్ చేసేస్తున్నాయి, బెంగళూరు, విజయవాడ అటుకేసి వెళ్తున్నాయి, కర్ణాటక, చెన్నై, తెలంగాణ, అటు నుండి ఒరిస్సాకి అటుకేసి వెళ్తున్నాయి అనమాట. మ్యాక్సిమం అందరూ కూడా గులాబీ అంట్లు అవన్నీ కూడా ఇక్కడే తీసుకుంటారు అనుకుంటాను బహుశా. చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్, మనసుని ఆకట్టుకుంటున్నాయి అనమాట అటువంటి పూల తోటలో. ఓకేనా ఫ్రెండ్స్, ఇదంతా కూడా మీకోసం నేను రికార్డ్ చేశాను. Thank you, thank you, thank you.